Guys, welcome back to my channel. ఈరోజు మేమైతే మామిడికాయ తొక్కు పెట్టుకున్నాం. సో ఎట్లా పెట్టుకున్నామో మీరే చూడండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్.
అయితే ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా పెట్టుకుంటారు కదా పచ్చడి. సో మా సైడ్ ఎట్లా పెట్టుకున్నాం అనేది చూసేయండి.
చెట్టు నుంచి తెంపుకొచ్చిన మామిడి పండ్లను అయితే మంచిగా కడిగేసి బకెట్లో నానబెట్టుకొని తీసి ఒక్కోటి వాటి తొడిమెలు తీసుకుంటూ మంచిగా శుభ్రం చేసుకోవాలి.
ఇంకా అందులోంచి
ఇంకా వాటిని అయితే కొద్దిసేపు ఆరబెట్టిన తర్వాత ఇంకా తాతనైతే వచ్చి మామిడికాయలు అయితే కోస్తుండు. మస్తు మంది అయితే ముక్కలు కోయడానికి ఇట్లా కొయ్యరు, వేరేది ఉంటుంది. సో అట్లా కొయ్యడం వల్ల ఏంటంటే దానికి ముక్కలకి దెబ్బలు తాకుతుందంట. అందుకని మా తాతనైతే ఇట్లా కోస్తాడు. మేమైతే ముప్పై నాలుగు కాయల పచ్చడి పెట్టినాము. అయితే మెంతులు, జీలకర్ర, ధనియాలు మంచిగా వేయించుకోవాలి. అవి చటాక్ చటాకే. ఇంకా తాతనైతే మామిడికాయ ముక్కలు కోసి అయిపోయినాకట ఈ మానకలు అయితే కొలుస్తున్నాడు ఎంత అయిందని.
మానకకి
సగం అయితే అయినాయి ముక్కలు. ఇంకా తాతనైతే అన్ని కొలిసిచ్చి ఎంతకి ఎన్ని వేయాలనో చెప్పేసి ఇంకా పోతున్నాడు ఇంటికి. ఇక ముక్కలు అయితే కట్ చేసి అయిపోయింది కాబట్టి పచ్చడి కలుపుకునేది ఒకటే ఉంది. అందుకనే నూనెనైతే వేడి చేయాలి. వేడి చేసి చల్లారినాకనే ఇందులో అన్నీ వేసుకోవాలి. జీలకర్ర, మెంతులు, ధనియాలు పొడి వేసుకొని మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. అండ్ కొన్ని విడిగా కూడా వేసుకోవాలి. ముప్పై కాయలకైతే పావు కిలో ఎల్లిగడ్డలు సరిపోతాయి. సగం దంచేసుకోవాలి, ఇంకా సగం నూనెలో వేసుకోవాలి. పట్టుకున్న పొడులన్నీ నూనెలో వేసుకొని కలుపుకోవాలి.
చిట్టాగతో
కొలుసుకొని వేసుకోవాలి. చిట్టెడు కారము, చిట్టెడు ఆవాలు, చిట్టెడు ధనియాలు, మెంతులు, జీలకర్ర మూడు కలిపి మిక్సీ చేసుకొని వేసుకున్నాం.
సగం ఉప్పు అయితే కొంచెం ఒకవేళ తక్కువ
కొంచెం తక్కువ వేసుకోవాలి చిట్టెడికి. తక్కువ పడితే మళ్ళీ మూడు రోజులకి మళ్ళీ కలుపుకుంటాం కదా, అప్పుడు వేసుకోవచ్చు. ఇంకా అందులో వేసినవన్నీ ఇట్లా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాతకించి ఇట్లా బేషన్లో కొన్ని కొన్ని ముక్కలు వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు కొన్ని కొన్ని వేసుకొని దానికి తగ్గట్టు కొన్ని కొంచెం కొంచెం ఆ కలిపిన మిశ్రమం ఇందులో పోసుకొని కలుపుకుంటా ఎందులో అయితే పచ్చడి పెడుతున్నామో మేమైతే ప్లాస్టిక్ బకెట్ అయితే తీసుకున్నాము.
మనం
ఇంకా అందులో అయితే కలుపుకొని వేసేసుకున్నాం అన్నమాట కొంచెం కొంచెం. వెయిట్ చేసేది దీనికోసమే. లాస్ట్కి మంచిగా ఆవకాయ కలిపిన దాంట్లో మంచిగా అన్నం వేసుకొని కలుపుకొని తింటే ఉంటుంది.
అసలు ఇట్లా
పచ్చడి పెట్టిన తర్వాత కించి లాస్ట్కి ఇట్లా మంచిగా తింటే అసలు ఆ ఆనందమే వేరు కదా. ఇక పచ్చడి పెట్టడం అయితే అయిపోయింది కదా. సో ఆ బకెట్కి అయితే కుంకుమ పసుపు పెట్టేసి దాన్ని అయితే ఒక క్లాత్లో కట్టి ఇట్లా మూటలా కట్టేసి పెట్టుకోవాలన్నమాట. మళ్ళీ త్రీ డేస్ తర్వాత ఓపెన్ చేసి మళ్ళీ కలుపుకొని అయితే తీసుకొని పెట్టుకోవాలి, ఎప్పుడు కావాలంటే అప్పుడు తినడానికి.
ఇంకా చిన్న బాక్స్లోకి అయితే సో
మేమైతే ఇట్లా పెట్టినాము పచ్చడి. మేమైతే పెట్టడం అయిపోయింది. మరి మీది? ఇంకా గాయ్స్ ఇంతగానం అయితే పెట్టినాం బకెట్ నిండా. అందరికీ మామిడికాయ పచ్చడి కావాలా, పార్సల్ కావాలా అయితే కామెంట్ చేయండి, అయితే కామెంట్ చేయండి గాయ్స్. మీ అందరికీ పంపిస్తాను, ఓకేనా? సరేనా? సరే, బాయ్ బాయ్ గాయ్స్.